మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే vehicles ఏమైనా ఉంటే నా WhatsApp నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. 2 wheeler, 3 wheeler, 4 wheeler, బైకులు కానీ ఆటోలు కానీ ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరాలు కానీ ఇంకా వేరే బండ్లైనా సరే నాకు కామెంట్ చేయండి లేదా WhatsApp message చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. నా అడ్రస్సు రాసి పెట్టాను, గమనించండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే దయచేసి ఫోన్ చేయండి లేదా కామెంట్ చేయండి. కామెంట్ చేసేటప్పుడు మీకు కావాల్సిన బండి పేరు రాయండి. ఎందుకంటే అమ్మేవారు ఎవరైనా సరే మీ కామెంట్స్ చూస్తారు కాబట్టి చెప్పాను. ఆ బండి ఫోటోలు నాకు పంపుతారు, నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో చూసి మీకు నచ్చితే కొనుక్కోవచ్చు కొనేవారు ఎవరైనా సరే. అలాగే మీ జిల్లా, మండలం అడ్రస్ కూడా రాయండి. Maruti Suzuki Ciaz car అండి. ఈ కారు మోడల్ వచ్చేసి 2019 మ్యానుఫ్యాక్చరింగ్ అండి. రిజిస్ట్రేషన్ వచ్చేసరికి 2020 రిజిస్ట్రేషన్ అండి. ఈ బండి డీజిల్ బండి అండి. ఈ కారు టైర్లు వచ్చేసి 90% దాకా ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి 1,50,000 తిరిగిందండి. ఇది బండి రేట్ వచ్చేసి 7,50,000 చెప్పారు. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే నాకు ఫోన్ చేయండి. ఓనర్ని ఫోన్ లైన్లో తీసుకొని మాట్లాడిస్తా. ఈ కారు ఉన్న అడ్రస్సు ప్రకాశం జిల్లాలో ఉందండి ఈ కారు. రెండవ కారు అండి Maruti Suzuki Swift అండి ఈ కారు. ఈ Swift car model వచ్చేసి 2020 మోడల్ అండి. 40,000 రీడింగ్ తిరిగిందండి ఈ కారు. ఈ కారుకి టైర్లు వచ్చేసి 60% ఉన్నాయి. పెట్రోల్ కారు అండి. ఈ కారు రేట్ వచ్చేసి 6 లక్షలు చెప్పారు. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. ఈ కారు ఉన్న అడ్రస్ కూడా ప్రకాశం జిల్లాలో ఉందండి. ఈ కారు ఒంగోలు టౌన్లో ఉందండి ఈ కారు.